Welcome to Kethaki properties YouTube channel అండి. Bachupally దగ్గరలో ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో two and three B H K flat సేల్కి వచ్చాయండి. H M D A RERA approved fully gated community. Project name వచ్చేసి మీరు చూస్తున్నటువంటిది Oxygen Valley అండి. ఇది miyapur metro కి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గచ్చిబౌలి హైటెక్ సిటీకి సిక్స్టీన్ కిలోమీటర్ డ్రైవ్లో ఉంటుందండి. ఇది వచ్చేసి చాలా premium gated community. O R R service road ఆనుకొని ఉంటుంది. Bachupally క్రాస్ రోడ్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. Two and three B H K flats అండి. Almost ready to move in పొజిషన్లో ఉంది. జస్ట్ మీరు ట్వంటీ పర్సెంట్ పేమెంట్ చేసి రిమైనింగ్ లోన్కి వెళ్ళొచ్చండి. చాలా మంచి కనెక్టివిటీ ఉంటుంది. G plus three spacious twelve thousand S F T club house కూడా వస్తుంది ఈ ప్రాజెక్ట్లో. చూస్తున్నారు కదా, చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి. మంచి ప్రైస్కి ఇస్తున్నారు. Five thousand two hundred per S F T మాత్రం చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో మీకు సెవెంటీ టూ ల్యాక్స్కే త్రీ బిహెచ్కే వస్తుందండి. డెబ్బై రెండు లక్షలకే three B H K, fourteen hundred S F T starting ఉంటుంది. మీకు ఒకవేళ పెద్ద సైజ్ కావాలనుకున్నా కూడా నైన్టీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఉందండి పెద్ద సైజ్ చూసే వాళ్ళకి. ఒకవేళ టూ బిహెచ్కే కావాలనుకుంటే twelve ninety S F T two B H K కూడా అవైలబుల్ ఉన్నాయండి. East అండ్ West ఫేసింగ్లో లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి. మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఒకవేళ సిటీలోంచి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. మీకు ఎదురుగా చూపిస్తుంది అర్బన్ రైజ్ ప్రాజెక్ట్ అండి. మమతా హాస్పిటల్ దగ్గర ఉండే ప్రాజెక్ట్ అది. చూస్తున్నారు కదా. రింగ్ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. Mallampet ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏకి పక్కనే ఉంటుంది ప్రాజెక్టు. చాలా పీస్ఫుల్ లొకాలిటీ ఉంటుంది. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. G plus three twelve thousand S F T club house వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. హెచ్ఎండిఏ RERA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. సో మీరు ఏ బ్యాంక్ నుంచి అయినా ఈజీగా లోన్కి వెళ్ళొచ్చు. Oxygen Valley project name వచ్చేసి పక్కనే Narayana college కూడా వస్తుందండి. ఈ మొత్తం ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి త్రీ పాయింట్ జీరో సెవెన్ ఎకర్స్లో మొత్తం ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి three point zero seven acres వస్తుందండి. ఫోర్ టవర్స్ ఉంటాయి దీంట్లో. టోటల్ ఫ్లోర్స్ వచ్చేసి జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ వస్తుంది. మొత్తం యూనిట్స్ వచ్చేసి వన్ నైంటీ యూనిట్స్ ఉంటాయండి. నూట తొంభై ఫ్లాట్లు వస్తాయి. Two and three B H K flats ఉన్నాయండి. East West ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి. టూ బిహెచ్కే సైజ్ చూసుకున్నట్లయితే twelve ninety five S F T, three B H K కావాలి అనుకుంటే fourteen hundred S F T, fourteen sixty S F T, fourteen eighty five S F T, fifteen ninety five, sixteen twenty five, seventeen ten, eighteen ninety, nineteen twenty ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఫుల్ వాస్తు కన్స్ట్రక్షన్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వెల్ ప్లాన్ ఉంది. Twenty four seven C C cameras వస్తాయి మనకి. Security G plus three club house వస్తుంది. Twelve thousand three hundred S F T ఉంటుందండి. స్పేషియస్ క్లబ్ హౌస్ వస్తుంది. Children play area, gym, saloon, guest rooms. ఇక్కడ మంచి విషయం ఏంటంటే యూడిఎస్ వచ్చేసి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి నైంటీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఓఆర్ఆర్ Facing వస్తుంది. పక్కనే Narayana college ఉంటుంది. మీరు ట్వంటీ పర్సెంట్ పేమెంట్ చేసి ఎయిటీ పర్సెంట్ లోన్కి వెళ్ళొచ్చు. ప్రైస్ చూసుకున్నట్లయితే five thousand one hundred and ninety nine rupees per S F T quote చేస్తున్నారు. ఐదు వేల రెండు వందల రూపాయలు. ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఎమ్యూనిటీస్ కాస్ట్ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. East facing hundred rupees extra ఉంటుంది. కార్నర్ అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది per S F T. G S T registration extra ఉంటాయి. చాలా మంచి కమ్యూనిటీ అండి. చాలామంది అడుగుతుంటారు స్టాండ్ అలోన్ ప్రైస్లో మనకి గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. దట్టు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఈజీ కనెక్టివిటీ ఉంటుంది, రింగ్ రోడ్ పక్కనే కాబట్టి. స్పేషియస్ క్లబ్ హౌస్ కూడా వస్తుంది మనకి. కారిడార్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మీకు టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే రెండు కవర్ చేసి చూపిస్తున్నాను. మోడల్ ఫ్లాట్స్ లాగా చూడొచ్చు మీరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ కాల్ చేసి సైట్ విజిట్ ప్లాన్ చేసుకోవచ్చు. చాలా లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో, చూడొచ్చు. సపరేట్గా పూజ రూమ్ కూడా వస్తుంది ఈ ఫ్లాట్కి. మీరు కూడా మీ property ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో, ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. Nine eight four triple eight zero four three eight అని నంబర్ కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోషన్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. ఇక లో budget properties కూడా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడొచ్చు, మంచి వ్యూ వస్తుంది, బాల్కనీ వ్యూ కూడా. కమర్షియల్ properties కావాలనుకున్నా కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా చాలా properties ఉన్నాయండి మన ఛానల్లో. మీరు నిజంగా property కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే వస్తుందండి, లేదంటే తొందరగా sale అయిపోతాయి మన ఛానల్లో.
Three B H K plan చేసే వాళ్ళకైతే చాలా మంచిదండి. చాలా స్పేషియస్గా వచ్చాయి ప్లానింగ్స్. టూ బిహెచ్కే కూడా పెద్ద సైజ్ ఉంది, ట్వెల్వ్ నైంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ. మంచి కనెక్టివిటీ ఉంటుంది IT ఎంప్లాయీస్కి అయినా కూడా. రింగ్ రోడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే bachupally miyapur నుంచి కూడా వెళ్ళొచ్చు, jntu నుంచి కూడా వెళ్ళొచ్చు. నియరెస్ట్ metro వచ్చేసి jntu metro వస్తుంది మనకి, ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. హైటెక్ సిటీ వెళ్ళాలనుకుంటే మాత్రం సిక్స్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. పక్కనే స్కూళ్ళు, కాలేజీలు అన్నీ నియర్ బై లొకేషన్లోనే ఉంటాయి మనకి. హాస్పిటల్స్ కూడా మమతా హాస్పిటల్, ఎస్ఎల్జీ హాస్పిటల్ కూడా ఉన్నాయి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.